Welcome to T B C News. C M relief fund పేదల పాలిట వరం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహబూబ్ నగర్ అర్బన్ మండలానికి చెందిన లబ్ధిదారులకు సియం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలన్నదే ప్రజాప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా పేద ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని కనుమరుగు చేసే ప్రయత్నం చేశారని, కానీ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పునరుద్ధరించడంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఉన్న రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షల రూపాయలకు పెంచడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా పేదల అభ్యున్నతికి కృషి చేస్తుందని ఆయన అన్నారు. ఈ రోజు డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులకు సియం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ చేశామని, వాటి విలువ డెబ్బై రెండు లక్షలు ఉంటుందని ఆయన చెప్పారు.
ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ప్రభుత్వం సహాయం అందించాలని చెప్పి చీఫ్ మినిస్టర్స్ రిలీఫ్ ఫండ్ ద్వారా ప్రతి నెల క్రమం తప్పకుండా ఇక్కడికి వచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ తీసుకుపోయి సెక్రటేరియట్లో ప్రాసెస్ చేయించి వాళ్లకు సీఎంఆర్ఎఫ్ నిధులను, చెక్లను అందజేయడం జరుగుతూ ఉంది. ఎంత ఇబ్బంది ఉన్నా కూడా, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా మన పేదవాళ్లకు సహాయం చేయాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల వీళ్లకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేస్తూ ఉంది. ఈరోజు డెబ్బై ఎనిమిది మందికి సహాయంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేసినాం. దాదాపుగా డెబ్బై రెండు లక్షల రూపాయల చెక్స్ను వాళ్లకు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల కూడా ఈ చెక్స్ అన్నిటిని కూడా ఇస్తూ ఉన్నాం. మన క్యాంప్ కార్యాలయంలో నలుగురు మంది ప్రత్యేకంగా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం పనిచేస్తూ ఉన్నారు. వచ్చిన అప్లికేషన్స్ ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్లోడ్ చేసి వాటన్నిటిని కూడా సరైన క్రమ పద్ధతిలో పెట్టి వాటిని మళ్ళీ సెక్రటేరియట్లో అందించి అది ప్రాసెస్ చేస్తే చాలా తొందరగా కేవలం ఒక నెల రెండు నెలల ప్రాంతంలోనే మనకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు వస్తూ ఉన్నాయి. దాదాపుగా పోయిన సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వందల కోట్ల రూపాయలు పేద మధ్యతరగతి వర్గాలకు వైద్య సాయం కింద ఇచ్చింది. అంతేకాకుండా పది లక్షల రూపాయలతోటి గతంలో ఆరోగ్యశ్రీ పథకం ఉండే, అది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత దాన్ని బంద్ చేసిండ్రు. మళ్ళీ వాటిని హాస్పిటల్స్తో మాట్లాడి వాళ్ళ ప్రొసీజర్స్ ఖర్చును కూడా పెంచి పది లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీని పెంచుకొని వాటి ద్వారా కూడా పేదలకు వైద్య సహాయం అందిస్తూ ఉన్నాం. అన్ని రంగాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ముందుకు పోతూ ఉంది. ఇందిరమ్మ రాజ్యం అంటే పేద ప్రజల రాజ్యం అని చెప్పి ప్రజలు అనుకుంటున్న సందర్భంలో ఇందిరమ్మ ఇండ్లను కూడా మన నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మందికి ప్రొసీడింగ్స్ ఇచ్చినాం. వాళ్ళందరూ కూడా ముగ్గులు పోసి ఇండ్లు కట్టించుకుంటా ఉన్నారు. పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం పదిహేను వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తే మేము వచ్చిన పదహారు నెలల్లోనే మూడు వేల ఐదు వందల ఇండ్లకు వాళ్ళకు ప్రొసీడింగ్స్ ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు ఇస్తూ ఉన్నాం. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళా మూడు మూడు వేల ఐదు వందల ఇండ్లను మళ్ళా వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు, గుడిసెల్లో ఉండకూడదు, మంచి పటిష్టమైన డబుల్ బెడ్రూమ్ ఇల్లును వాళ్ళకి కట్టేయాలన్న మంచి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకుంటుంది. అలాగే రైతులకు గిట్టుబాటు ధరతో పాటు సన్నవడ్లకు బోనస్ ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు రైతు భరోసా ఇస్తూ ఉన్నాం. పది ఎకరాల వరకు ఈరోజు రైతు భరోసా వచ్చే అవకాశం ఉంది, పడతా ఉన్నాయి. నాలుగు ఎకరాల వరకు ఈరోజు పడ్డది. మిగతావి రెండు మూడు రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మొదలుపెట్టిన తొమ్మిది రోజులకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద వాళ్ళ అకౌంట్లో పడతా ఉంది. రైతు బీమా ఇస్తూ ఉన్నాం. ఇట్లా అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని చెప్పి ఇన్ని సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకుంటా ఉన్నా.